Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు కనుక చూసుకుంటే తెలంగాణలో జాబ్స్ కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. తెలంగాణలోని మొదటి తొలి ట్రైబల్ యూనివర్సిటీ స్టార్ట్ అయ్యి వాటిలో జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఈ తెలంగాణ సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీకి సంబంధించి పేరు సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ తెలంగాణగా పేరు పెట్టారు. వీటి లోపల ఉన్న ఖాళీలకు సంబంధించి జీతం 50,000తోని మనకు ఉద్యోగాలు అనేది నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి ఈమెయిల్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి ఫీజులు అనేది లేదు కాబట్టి దానికి సంబంధించిన నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification Sammakka Sarakka central tribal university, ఇది మనకు ములుగు డిస్టిక్లో కేంద్ర ప్రభుత్వం ద్వారా ఎస్టాబ్లిష్డ్ అయింది. పార్లమెంట్లో చట్టం చేయబడి మనకి యూనివర్సిటీ అనేది స్టార్ట్ అయింది. దీనిలో ప్రజెంట్ అయితే ఈ సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ మన యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ పరిధి లోపల నడుస్తుంది. తొందరలోనే అటానమస్ యూనివర్సిటీగా మారబోతుంది. దానికి ముందు మనకి ఈ అకాడమిక్ ఇయర్లోనే రెండు కోర్సులు BA honours in English and BA honours in economics అనేది 4 సంవత్సరాల డిగ్రీ కోర్సు అనేది స్టార్ట్ చేస్తున్నారు. వాటికి సంబంధించి గెస్ట్ ఫ్యాకల్టీ, వాటిని టీచ్ చేయడానికి మనకు గెస్ట్ ఫ్యాకల్టీ కింద ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఎకనామిక్స్ సంబంధించి 3 వేకెన్సీల గురించి అడుగుతున్నారు. MA in economics with minimum 55% marks and NET JRF ఉండాలి. Introduction to economics, basic mathematics for economics, introduction to any social science subject, rural development, introduction to MS Excel and power programming సంబంధించి. అదేవిధంగా డీటెయిల్ ఆఫ్ the post మన గెస్ట్ ఫ్యాకల్టీ ఇన్ ఇంగ్లీష్లో కూడా 3 వేకెన్సీలు ఉన్నాయి. MA in English with minimum 55% marks and NET JRF అడుగుతున్నారు. ఇంగ్లీష్ సంబంధించిన కోర్సులు ఇవి, వీటికి సంబంధించి ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకు టెంపరీ ఉద్యోగాలు. ఈ సెమిస్టర్స్ ఏవైతే ఉంటాయో ఈ అకాడమిక్ ఇయర్కి సంబంధించి మనకు ఈ పోస్టులు అనేది తీసుకుంటున్నారు. దాదాపుగా మనకు శాలరీ వచ్చేసి యూజీసీ గైడ్లైన్స్ ప్రకారము గెస్ట్ ఫ్యాకల్టీకి 1500 రూపాయలు పర్ ఒక క్లాస్కి ఇస్తారు. దాని ప్రకారంగా చూసుకున్నట్లయితే మనకు నెలకు 50,000 రూపాయలు శాలరీ అనేది వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళ curriculum vitae, so along with the copies of certificates, మనకు సంబంధించిన అన్ని documents, academic qualifications, research publications, work experience ఇవన్నీ కూడా మనము మనకు అప్లికేషన్కి ఎలిజిబుల్ అనే సపోర్ట్ చేస్తున్న డాక్యుమెంట్స్ అన్నీ పెట్టి on or before 12/9/2024 by 5 PM, September 12 సాయంత్రం 5 గంటల లోపల మనం ఈమెయిల్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఈమెయిల్ ద్వారా ఇంటర్వ్యూకి సంబంధించిన షెడ్యూల్ అనేది ఇస్తారు. సో దానికి సంబంధించి మనకు అప్లికేషన్ ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో, ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళు CV and scanned copies of relevant documents అన్ని marks and degree certificates and caste certificate where applicable. Email ID వచ్చేసి hr@uohyd.ac.inకి on or before 12th September, September 12 లోపల 2024 లోపల ఈమెయిల్ ఐడి చేయాల్సి ఉంటుంది. ఈమెయిల్ ఐడికి మన అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కి ఈమెయిల్ ద్వారా ఇంటర్వ్యూకి సంబంధించిన డేటు మరియు అప్లికేషన్కి సంబంధించిన పూర్తి సమాచారం అనేది అందజేస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎటువంటి జాయినింగ్కి కానీ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎటువంటి టీఏ డిఏ అనేది ఇవ్వరు. దీనికి సంబంధించి వచ్చిన నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకు భర్తీ చేస్తున్నారు. మనకు యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అనేది దీనికి సంబంధించి కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి సమ్మక్క సారక్క సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ మొదటి ట్రైబల్ యూనివర్సిటీ మన తెలంగాణకు సంబంధించి. ఇది పార్లమెంట్లో చట్టం చేసి మరీ ఓపెన్ చేశారు. జక్కారం విలేజ్, ములుగు డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్లో ఉంది. సో యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి సంబంధించిన మెంటర్ యూనివర్సిటీ కింద వర్క్ చేస్తుంది. ఆ యూనివర్సిటీ వాళ్ళే దీన్ని మెయింటెనెన్స్ అనేది ప్రజెంట్ చేస్తారు కొత్త వాళ్ళు వచ్చేంత వరకు. సో ఇది నోటిఫికేషన్ యొక్క సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అనేది అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.